చాలామందికి వచ్చి ఈ షోల్డర్లో ఇష్యూస్, కొంతమందికి సైనస్ ఇష్యూస్, కొంతమందికి స్కిన్ ఇష్యూస్, you know కొన్ని విషయాలు మనం చెప్పలేం, అలాంటి విషయాలు జరుగుంటుంది. సో మిథున రాశి వాళ్ళకి మెయిన్గా దాంట్లో గురువు రాహు యాక్చువల్గా కంజంక్షన్ అవ్వకూడదు. త్రికోణంలో మిథున రాశి వాళ్ళకి లాస్ట్ ఇయర్ ఫుల్ ఆఫీస్ నుంచి బయటికి వెళ్ళిపో, ఇంటి నుంచి బయటికి వెళ్ళిపో అని ఇలాంటి నెగటివ్ విషయాలు థాట్ ప్రాసెస్లో మీ తలకాయకి వెళ్ళి వేశారో అన్ని విషయాల్లో ఎక్స్ట్రీమ్లీ పాజిటివ్ ఒక జోన్లో మీరు ఎవరి ఒక పుణ్యంలో జరుగుతుంటే సాక్షాత్ మీ నాన్నగారి యొక్క.
ప్రేక్షకులందరికీ మీ శరణ్య మారుతి యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఉప్పు కప్పు రంబు నొక్క పూలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్య, పురుషునందు పుణ్యపురుషులు వేరయ్య, విశ్వధాభిరామ వినురవేమ అన్నారు వేమన్న గారు. అలాంటి పుణ్యపురుషులు పుట్టిన ఈ భూమిలో ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదాలు ఆవిర్భవించింది. శాస్త్రంలో ఒక ముఖ్యమైన అంగమని భావించేది జ్యోతిష్య శాస్త్రం. అలాంటి జ్యోతిష్య శాస్త్రంలో తమిళనాడు మరియు అంతర్జాతీయంగా ఫేమస్ సెలబ్రిటీ ఆస్ట్రాలజర్ అయిన ఫౌండర్ గజకేసరి స్టెల్లర్ ఆస్ట్రాలజీ జ్యోతిష్య గజకేసరి Dr. Acharrya Haresh Raman వారు మన స్టూడియోకు విచ్చేశారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
బాగున్నానమ్మా. అర్తికల్పిత కల్పోయం ప్రత్యర్థి గజకేసరి వ్యాసతీర్థ గురుర్భూయా తస్మతిష్టార్థ సిద్ధయే. యాక్చువల్లీ అదంతా మా పూర్వీకులు చేసిన పుణ్యం వలన ఇలాంటి ప్రిడిక్షన్స్ రావడం కానీ, నిత్యకర్మ అనుష్ఠానం సరిగా చేయడం కానీ, ఇంట్లో పెద్దవాళ్ళకి మనం ఇచ్చిన గౌరవం, మర్యాద, ఏదో ఒక మంచి సందర్భంగా ఒక విషయం చేసినా కానీ ఇంట్లో అమ్మానాన్నలకి మనం చేసిన పాద పూజలు, ఇవన్నీ వచ్చి మనకి పూర్వపుణ్యంగా మారి మన జాతకంలో అది డైరెక్ట్గా అది ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. అప్పుడు మనం ఒక మంచి విషయాన్ని చెప్పాలి, నలుగురితో మంచిగా ఉండాలి, లేదంటే ఒక వచ్చే ఆపత్తుని కరెక్ట్గా మనం కనుక్కొని ఇలా చెప్పగలుగుతున్నామంటే నేను యాక్చువల్లీ మా గురువులకు, మా తాతయ్య గారికి, మా నాన్నగారికి, మా పేరెంట్స్కి చాలా ధన్యపడి ఉన్నానని చెప్పొచ్చు. అది అంత ఈజీగా వచ్చే విషయం కాదు. ఎందుకంటే నేను ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ఇలాంటి విషయాలు మనం మా పెద్దవాళ్ళతో కూర్చొని నేను అస్ట్రాలజీ కనుక్కోవడం కానీ, ఇది ఎలా జరుగుతుందని ఒక ఆసక్తితో చూడడం కానీ, ఓ ఇది ఇలా కూడా చెప్పొచ్చా అన్నట్టుగా నేను రీసెర్చ్ చేయడం, తర్వాత చాలా విషయాలు అలా కరెక్ట్ అయ్యి వచ్చేది. దీంట్లో చాలా విషయాలు మనం కనుక్కుంటే ఇప్పుడు ఒక్కొక్క విషయానికినూ లైఫ్లో బేస్ ఏంటంటే ఒక జాతకము. ఆ జాతకము అనేది మనం చూసే జస్ట్ ఒక twelve boxes and nine planets అని మనం చెప్పలేము. ఎందుకంటే ఒక ప్లానటోరియల్ పొజిషన్ అనేది టూ అండ్ హాఫ్ డేస్, అంటే రెండున్నర రోజులు అదే జాతకం. అంటే మీరు ఎక్కడ పుట్టినా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు వచ్చి ఆస్ట్రేలియాలో పుట్టినా మీకు అదే జాతకం, లేదు మీరు మన విజయవాడలో పుట్టినా అదే జాతకం, హైదరాబాద్లో పుట్టినా అదే జాతకం. అప్పుడు ఎలాగ ఇంత చేంజ్ ఆఫ్ జాతకం? ఏం లేదు, ఒక కమల పిల్లలు పుడుతున్నారు, ఒక ఫోర్ టెన్కి నాలుగు పదికి ఒక అబ్బాయి, నాలుగు తొమ్మిదికి ఒక అమ్మాయి పుడితే జాతకాలు మారిపోతుంది. అప్పుడు వన్ మినిట్లో ఇంత చేంజ్ రావచ్చా అంటే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. As per the astrological die data ప్రకారం మనం చూస్తుంటే ఫార్టీ ఎయిట్ సెకండ్స్, నలభై ఎనిమిది సెకండ్కి జాతకం మారుతుంది అనేది చాలా ముఖ్యమైన విషయం. ఆ దాన్ని బట్టి మనం కనుక్కొని ఆ క్యాల్కులేషన్ వేసినప్పుడు based on the latitude, longitude, అదేలాగా ప్లానటోరియల్ పొజిషన్, ఈ ఒక గ్రహం చూస్తే ఆ గ్రహం మాత్రం కాదు, గ్రహం ఏ నక్షత్రంలో ఉంది, ఆ నక్షత్రం ఏ ఉపనక్షత్రంలో ఉంది, గురువు యొక్క ఆస్పెక్ట్ ఉందా, మంచి ఒక శని యొక్క ఆస్పెక్ట్ ఎలా ఉంది, ఇలాంటి విషయాలు అన్నీ మనం చూసే ఒక ప్రిడిక్షన్ అనేది ఇస్తాం. This are all based of the mundane astrology. Mundane astrology అనేది పెద్ద కాన్సెప్ట్ యాక్చువల్గా. ఒక్కొక్క ప్లేస్ ఇప్పుడు చూసారంటే ఇప్పుడు డిసెంబర్ జనవరి తర్వాత చాలా విషయాలు మారుతుంది. అది ఒక్కొక్కటిగా బేస్డ్ ఆన్ ప్లేసెస్ పెట్టి మనం చాలా విషయాలు అండర్స్టాండ్ చేసుకోగలమని మనం చెప్పొచ్చమ్మా.
ఇంతసేపు ఈ రెండు వేల ఇరవై ఆరు ఇప్పుడు ఒక్కొక్క రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం సార్. ఇప్పుడు నెక్స్ట్ మనం చూడబోయేది మిథున రాశి వాళ్ళకి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఆరు అనేది ఎలా ఉంటుంది?
సో మిథున రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఒక పెద్ద ఒక ప్రాబ్లం నుంచి బయటికి వస్తారని చెప్పొచ్చు. మెయిన్గా చెప్పాలంటే హెల్త్. చాలామందికి వచ్చి ఈ షోల్డర్లో ఇష్యూస్, కొంతమందికి సైనస్ ఇష్యూస్, కొంతమందికి స్కిన్ ఇష్యూస్, అదేలా చూసారంటే ఈ చేతుల్లో అనవసరమైన ప్రాబ్లమ్స్, కింద పడడం అలాంటి విషయాలు, బండిలో వెళ్ళేటప్పుడు కింద పడి మోకాలు చేతుల్లో గాయాలు అవ్వడం, ఇవన్నీ కొంతమంది ఇంట్లో పెద్దవాళ్ళని కూడా you know కొన్ని విషయాలు మనం చెప్పలేం, అలాంటి విషయాలు జరుగుతుంటుంది. సో మిథున రాశి వాళ్ళకి మెయిన్గా మెంటలీ ఇల్ అనే ఒక సిచ్యువేషన్ ఉంది కదా, అది బయటికి వస్తుంది. బ్రహ్మహత్య, సురాపాన ఇలాంటి విషయాలు అన్నీ మనం శాస్త్రపూర్వంగా కొన్ని సంకల్పంలో చేస్తాం. దాంట్లో గురువు రాహు యాక్చువల్గా కంజంక్షన్ అవ్వకూడదు. త్రికోణంలో మిథున రాశి వాళ్ళకి లాస్ట్ ఇయర్ ఫుల్గా గురు రాహు కంజంక్షన్, కానీ ఇప్పుడు రాహు గురు కంజంక్షన్గా మారిపోతుంది. Guru Rahu conjunction is literally bad, but Rahu Guru conjunction is so good. ఎందుకంటే మీ యొక్క లైఫ్లో గ్రోత్ ఇప్పుడే చూస్తారు. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఎవరైతే మీ వల్ల వల్ల అవ్వదో, మీరు వర్తే కాదో, మీరు ఒక యూస్లెస్ ఫెలో, మీకు రాదో, మీరు ఇక్కడ ఉండొద్దో, ఈ ఆఫీస్ నుంచి బయటికి వెళ్ళిపో, ఇంటి నుంచి బయటికి వెళ్ళిపో అని ఇలాంటి నెగటివ్ విషయాలు థాట్ ప్రాసెస్లో మీ తలకాయకి వెళ్ళి వేశారో వాళ్ళందరికీ నోరు మూసుకొని కూర్చోవాలి.
See I tell you he's a beast అన్నట్టుగా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఈ మిథున రాశి వాళ్ళు ఆల్మోస్ట్ ఈక్వలెంట్ టు అంత ఓజీ ఫిలిం చూసినట్టు ఉంటుంది మీ లైఫ్, అంత బాగుంటారు. ఎందుకంటే ఇప్పటిదాకా ఏదైతే మీకు అవ్వదని చెప్పారో మీరు ఇప్పుడు ఫినిష్ చేస్తారు. నువ్వు అస్సలు పనికిరావు అంటే ఇప్పుడు పనికి వస్తావు. అన్ని విషయాల్లో ఎక్స్ట్రీమ్లీ పాజిటివ్ ఒక జోన్లో మీరు ఎవరి ఒక పుణ్యంలో జరుగుతుంటే సాక్షాత్ మీ నాన్నగారి యొక్క పూర్వీకులు చేసిన పుణ్యం ఇప్పుడు మిథున రాశి వాళ్ళకి అంత హెల్ప్ అవుతుంది. బయటికి వెళ్ళడం, పెద్ద పెద్ద విషయాలు సాధించడం, పెద్ద పెద్ద విషయాలు ఈజీగా మనం వెళ్ళి అటాచ్ అవ్వడం, ఒకరిని చూస్తే భయం లేకుండా ఉండటం, first of all inferiority complex clear అవడం. ఫస్ట్ విషయం మిథునానికి హెల్త్ బాగుంటుంది. Health is wealth. మీకు హెల్త్ బాగుందంటే మీ తన అన్నీ బాగుంటుంది, ఇలాంటి విషయాలు కన్ఫ్యూజన్ లేకుండా. ఇంకొకటి మీ ఆధ్వర్యంలో గ్యారంటీగా పెళ్ళిళ్ళు అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. చాలామందికి అనవసరమైన సిచ్యువేషన్, అనవసరమైన ఒక ప్రాబ్లమ్స్ ఇవన్నీ వచ్చి మిథున రాశి వాళ్ళకి క్లియర్ అవుతుందని చెప్పొచ్చు. నేను చూసేది ఇంట్లో పెళ్ళిళ్ళు, ఇంట్లో మీ బాబుకు పెళ్ళి, మీ అమ్మాయికి పెళ్ళి, మీ బాబుకు పిల్లలు పుట్టడం, మీకు పిల్లలు పుట్టడం, ఇలాంటి విషయాలన్నీ మిథున రాశి వాళ్ళకి చాలా బాగుంది. ఆర్థికంగా ఇబ్బందినే లేని ఒక రాశి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో నేను మిథునాన్ని చూస్తున్నాను. ఎందుకంటే ధన కుటుంబ వాక్ స్థానానికి మన జూన్ మంత్లో చూసారంటే గురువు సంక్రమణ కర్కాటక రాశికి రావడం అనేది మిథునతికి చాలా మంచిది. సో బేసిక్లీగా అది అవి చూ ఏం మనం కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి అంటే మన యొక్క అప్పులు ఎంతవరకు తీసుకుంటున్నామో, మన వల్ల అవుతుందా, కరెక్ట్గా అప్పులు తిరగడం కుదురుతుందా, ఇవన్నీ చూసి క్యాల్కులేట్ చేసి మీరు తీసుకోవాలి. ధన స్థానానికి ఆటోమేటిక్గా గురువు వస్తున్నాడంటే మీకు అప్పులు తీరుతాయి, డబ్బు పరంగా ప్రాబ్లం రాదు. కానీ ఏంటంటే మిగతా వాళ్ళు చెప్పే మాటలు విని తర్వాత మీరు పని చేయాలి. మిథున రాశి వాళ్ళకి ఒకటే సిచ్యువేషన్, వాళ్ళు చెప్పేది కరెక్ట్, వాళ్ళు థింక్ చేసేది కరెక్ట్, ఏదైనా మాట్లాడి కన్విన్స్ చేసే అబిలిటీ చాలా ఎక్కువ. But at the same time ఇంట్లో చెప్పిన విషయాలు కాస్త మీరు చెవిలో వేసుకుంటే మీ దాన్ని మీరు కరెక్ట్గా సెట్ అవుతుంది. సో నేను చూసేది లేడీస్ చాలా పెద్ద విషయాలు. మెయిన్గా లేడీస్ వచ్చి మీరు నగలు తీసుకొని తాకట్టు పెట్టుంటారంటే అవన్నీ మీరు గ్యారంటీగా ఇప్పుడు విడిపించుకోవడానికి ఛాన్సెస్ వచ్చి మిథున రాశి వాళ్ళకి చాలా ఉంది. చాలామంది నగలు కొనడానికి ఛాన్సెస్ ఫ్యాంటాస్టిక్గా ఉంది. చాలామంది ల్యాండ్ కొనడానికి ఛాన్స్ చాలా ఉంది, చాలా బాగుంది అని చెప్పొచ్చు. సో టోటల్గా మిథున రాశి నెంబర్ మిథున రాశిలో పుట్టిన అందరికీ చాలా బాగుందని చెప్పొచ్చు two thousand twenty six.
Wonderful sir. మిథున రాశి వాళ్ళకి మంచి మోటివేషన్ స్పీచ్గానే మీరు ఇచ్చేశారు లైక్ ఆల్మోస్ట్. ఇప్పుడు అప్పులు గురించి మీరు మెన్షన్ చేశారు. ఇప్పుడు అప్పులు కొంచెం తగ్గించాలి, లేక అప్పులు తీయడానికి వద్దు, లైక్ అవాయిడ్ చేయాలి అంటే మనం ఏ గుడిలకు వెళ్ళాలి, ఏ దేవుళ్ళని మనం మనం నమస్కారం చేసుకోవాలి?
అప్పుల పరంగా మిథున రాశి వాళ్ళకి అది తీరాలి, నేను బయట దానికి బయటికి రావాలి అంటే ఇంట్లో గ్యారంటీగా సుదర్శన హోమం అని చెప్తాం, అది చేసుకోవడం మంచిది.
ఇంకొకటి, ఎప్పుడైనా సరే మీరు స్నానం చేశారు అంటే క్లీం కృష్ణాయ నమః, క్లీం కృష్ణాయ నమః ఈ స్తోత్రాన్ని మీరు గ్యారంటీగా అట్లాగా మీరు you start జపం చేసుకో ఉంటే ఆటోమేటిక్గా మీకు ఆ వేస్ కనపడుతుంది. ఇలాంటి విషయాలు అప్పు మనం క్లోజ్ చేసుకోవచ్చు, ఈ దారి నుంచి డబ్బు వస్తుంది అన్నట్టుగా మనకి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఒక్కొక్క పెద్ద ఒక బూస్ట్ ఇస్తుంది అనమాట ఇది గ్యారంటీగా.
ఇప్పుడు మిథున రాశి వాళ్ళకి ఎంత పర్సంటేజ్ మనం ఇవ్వగలం సార్?
సి నేను చూసేది ఆర్థికంగా నైంటీ పర్సెంట్ బాగుంది, సంతోషం పరంగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాగుంది. కాస్త కష్టపడి సంతోషం మనం తీసుకోవాల్సి వస్తుంది. ఆర్థికంగా డబ్బు పరంగా చాలా బాగుంటారు.
ఇంతసేపు చాలా ఓపికగా గొప్పగా రెండు వేల ఇరవై ఆరు అందరికీ ఎలా ఉంటుంది, ఏం చేస్తే మంచిదని దీర్ఘదర్శిలా మాకు గణించారు. చాలా ధన్యవాదాలు.
నమస్కారం అమ్మా. Yes, wishing you a very happy new year. Shatamanam Bhavati శతాయ పురుష సతేంద్రియ ఆయుక్షేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుం పశుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు దీర్ఘాయుష్మాన్ భవ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంత్రోణు గుణవంతు. తథాస్తు. నమస్కారం. இது போன்ற தின பலன்கள், வார பலன்கள், மாத பலன்கள் தெரிஞ்சு கொள்ள இந்த சேனலை சப்ஸ்கிரைப் பண்ணுங்கள். பெல் பட்டன் ப்ரெஸ் பண்ண மறந்துடாதீங்க.